medaram minijathara విషయానికి వస్తే, పూర్వం కోయదొర మేడరాజు వేటకోసం అడవికి వెళ్తాడు. అక్కడ పెద్ద పులుల కాపల మధ్య ఓ పసిపాప ఆయనకు కనిపించింది. ఆ పాపను తన గూడెం తీసుకువెళ్లాడు కోయరాజు. పాప రాకతో గూడెంలో అన్ని శుభాలే జరగడంతో ఆమెను వనదేవతగా భావించి మాఘ శుద్ధ పౌర్ణమి రోజు చిన్నారికి samakka అని నామకరణం చేశారు. మేడరాజు కాకతీయ రాజులకు సామంత రాజుగా ఉంటూ పాలన సాగించేవాడు. ఆయన తన మేనల్లుడైన పగిడిద్ద రాజుకు సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడంతో samakka medaram చేరుకుంది. samakka పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. కాకతీయ రాజుల కింద సామంత రాజ్యంగా ఉన్న medaram రాజ్యానికి కరువు వచ్చింది. ఆ సమయంలో కప్పం కట్టలేమని చెప్పగా కాకతీయ రాజులు మేడారంపై యుద్ధం ప్రకటించారు. దీంతో యుద్ధభూములో samakka, సారలమ్మ విరోచితంగా పోరాడారు. కాకతీయ సేనలు వెన్నుపోటు పొడవడంతో medaram గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టపైకి వెళ్లిన samakka అంతర్ధానమైంది. ఆ తర్వాత ఓ చెట్టు కింద కుంకుమ భరిణ రూపంలో samakka కనిపించిందని చరిత్ర చెబుతోంది. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు తన తప్పును తెలుసుకుని సమ్మక్కకు భక్తుడిగా మారాడు. అప్పటినుంచి ప్రతి రెండేళ్లకోసారి జాతర నిర్వహిస్తున్నారు.